ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు భారీ శుభవార్త. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా కూటమి ప్రభుత్వం అయితే శుభవార్తనైతే తీసుకొచ్చింది. అదేంటంటే అందరికీ తెలిసిన విషయమే, ఎన్నికల కంటే ముందే ప్రతి మహిళకి కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ఎంత మహిళలు ఉన్నారో అంతమందికి కూడా మనకు నెలకు పదిహేను వందల రూపాయలు ఇస్తామని చెప్పేసి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల కంటే ముందే చెప్పడం అయితే జరిగింది. మనకిప్పుడు ఒక సంవత్సరం అయిపోయింది, రెండవ సంవత్సరం అవుతుంది. మనకి ఇంకా కూడా ఈ యొక్క పదిహేను వందలు ఎప్పుడు ఇస్తారని చెప్పేసి మహిళలంతా కూడా ఎదురైతే చూస్తూ ఉన్నారు. మరి ఇదే విషయంలో ఒక అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే అదిరిపోయే శుభవార్త అని చెప్పుకోవచ్చు. ఈ వార్త విన్నారంటే చాలు, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఈ వీడియోలో మహిళలందరికీ కూడా ఇస్తారా ఇవ్వరా క్లియర్గా తెలియజేస్తాను. ప్రభుత్వం అయితే క్లియర్గా చెప్పింది ఒక విషయం, మహిళల్లో ఎంతమందికి ఇస్తారు, ఒక రేషన్ కార్డుపై ఎంతమంది మహిళలు ఉంటే అందరికీ ఇస్తారా లేదా ఒక్కరికే ఇస్తారా, లేకుంటే ఒక కుటుంబంలో ఒక ఇంట్లో ఎంతమంది మహిళలు ఉంటే అందరికీ ఇస్తారా, అందరికీ. అలానే కొంతమంది కూతుళ్ళు పెళ్ళిళ్ళు అయిన వాళ్ళు ఉంటారు కదా, భర్త చనిపోయి అమ్మవారి ఇంట్లోనే ఉంటారు కదా, అలాంటి వాళ్ళకు కూడా ఇస్తారా, అసలు ఉద్యోగాలు చేసే వాళ్ళకు కూడా ఇస్తారా, పెన్షన్ ఇచ్చే వాళ్ళకు కూడా ఇస్తారా ఇవ్వరా, డ్వాక్రా మహిళలకు ఇస్తారా ఇవ్వరా, అలాగే ఆశా కార్యకర్తలు అంగన్వాడీ వర్కర్లకు ఎంతమందికి ఇస్తారు, నిజంగానే ప్రభుత్వం అందరికీ ఇస్తుందా లేదా కొంతమందికే ఇస్తుందా, దీని గురించి ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తాను. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి ముఖ్యమైన అప్డేట్ అయితే వచ్చింది. అలాగే ఈ వీడియోలో ఎప్పటి నుంచి పదిహేను వందల రూపాయలు అనేది మనకు ఖాతాలోకి జమ అవుతాయి, ఎప్పటి నుంచి ఇస్తారో కూడా ఈ వీడియోలో తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే పూర్తి ఇన్ఫర్మేషన్ మీకు తెలుస్తుంది. అలాగే వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి, చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. అలానే కింద మీకు లైక్ చేస్తే కమెంట్ సెక్షన్లో సైడ్న హైప్ పాయింట్స్ వస్తాయండి. మీరు హైప్ పాయింట్స్ ఇస్తే మాకు చాలా యూజ్ అవుతుంది. ఈ వీడియో చాలా మందికి కూడా రీచ్ అవడానికి చేరుతుందన్నమాట. కాబట్టి మీరు అందరూ కూడా హైప్ పాయింట్స్ ఇవ్వడానికి ట్రై చేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక వివరాల్లోకి వెళ్తే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా గతంలో అయితే మహిళలకు నలభై ఐదు సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల లోపు వాళ్లకు ప్రతి మహిళకి కూడా పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే జమ చేశారు. ఇప్పుడు మనకు ఇదే పథకాన్ని కూటమి ప్రభుత్వం, ఇంతకు ముందు అయితే వైఎస్ఆర్ చేయూత అని ఉండేది, ఇప్పుడు ఈ పథకాన్ని స్త్రీనిధి అనే పథకంగా మార్చారు. మరి ఈ పథకం ద్వారా ప్రతి మహిళకి కూడా పదిహేను వందల రూపాయలైతే ప్రభుత్వం ఇస్తామని చెప్పటం జరిగింది. దీన్ని సంవత్సరానికి చూసుకుంటే పద్దెనిమిది వేలు అయితే అవుతుంది. నేను ఆల్రెడీ ఒక వీడియోలో చెప్పాను దీని గురించి. ప్రభుత్వం అయితే డిస్కషన్ చేస్తుంది, అంటే పదిహేను వందలు కాకుండా సంవత్సరానికి అంతా కూడా కలిపి పద్దెనిమిది వేలు ఒకేసారి ఇస్తామని చెప్పేసి మనకు ప్రభుత్వం అయితే డిస్కషన్ చేస్తున్నారు అని అయితే నేను ఆల్రెడీ చెప్పాను. దాని గురించి కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. సంవత్సరానికి పద్దెనిమిది వేలు అని ఎందుకని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారు అంటే ప్రతి నెల కూడా ఈ డబ్బులు ఇచ్చే విధంగా నిర్ణయించుకోవడం అయితే జరిగింది. అంటే ఇప్పుడు పెన్షన్దారులు మనకి పెన్షన్ ప్రతి నెల కూడా నాలుగు వేల రూపాయలు ఇంటికి వచ్చేస్తారు కదా, కానీ మహిళలకు ఇంటి వద్దకు వచ్చేది కాదు, ఎవరి బ్యాంకు ఖాతాల్లోకి వాళ్ళకు మాత్రమే డబ్బులు వేస్తారు. బ్యాంక్ ఖాతాల్లో వేయడానికి చాలామంది ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేసుకుంటున్నారు, ఎందుకు దాంట్లోనే పడతాయని చూసుకున్నట్లయితే దీనికి వచ్చేసి రీజన్ ఏంటంటే మనకు గవర్నమెంట్ పేమెంట్ అనేది ఎన్పిసిఐ లింక్ అనేది మాత్రమే ఉంటేనే డబ్బులు అయితే పడతాయి, లేకుంటే పడటం లేదు. ఈ మనకు ఈ ఎన్పిసిఐ లింక్ అనేది లేని వాళ్లకు డబ్బులు పడక ఇబ్బంది పడాల్సి వస్తుంది. అందుకే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేస్తే డైరెక్ట్గా ఎన్పిసిఐ లింక్ అనేది అవుతుంది, అప్పుడు మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం ఉండదని చెప్పేసి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేయమని చెప్తున్నాము. దీనివల్ల మనకు ఏమీ ఇబ్బంది లేదు. ఆల్రెడీ మనకు కరువు పని డబ్బులు అంటే వంద రోజులు పనికి వెళ్ళిన డబ్బులు వాళ్ళకి అమౌంట్ పడుతూ ఉంటుంది. అలానే పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు వైఎస్ఆర్ చేయూత అని చెప్పేసి కొంతమందికి ఆల్రెడీ పడ్డాయి కదా, ఎన్పిసిఐ లింక్ అయ్యి ఉంటుంది, డబ్బులు పడతా ఉంటాయి. అలా ఉన్న వాళ్ళైతే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఏమి చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. గవర్నమెంట్ డబ్బులు మాకు ఎంతైనా సరే అకౌంట్లోకి పడట్లేదు, మాకు ఇబ్బందిగా ఉంది, మా అకౌంట్లోకి పడుతుందా పడదా అని డౌట్ ఉంటుంది కదా, అలాంటి వాళ్ళైతే మాత్రం పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి, మిగతా వాళ్ళకి అవసరం లేదు. మరి ఒక ఇంట్లో ఎంతమందికి ఇస్తారు అని చూసుకున్నట్లయితే మనం చాలామంది అడుగుతున్నారు కూడా ఈ విషయాన్ని. చాలామందికి దీనికి సంబంధించి ఒక ఇంట్లో ఎంతమంది ఆడవాళ్ళు ఉంటే ఎంతమందికి అంటే మీరు రేషన్ కార్డులో ఇద్దరు ముగ్గురు ఆడవాళ్ళు ఉన్నా కూడా ఇస్తారు. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే కేవలం మ్యారేజ్ అయిన మహిళ వాళ్ళకు మాత్రమే డబ్బులు ఇస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పటం జరిగింది. ఎందుకంటే మహిళలకు మాత్రమే అని చెప్పారు, కానీ స్త్రీలకు అని చెప్పలేదు కదా. అంటే మనకి మహిళలు అంటే పెళ్ళైన వాళ్ళు మాత్రమే వస్తారు, ఈ పథకం వర్తిస్తుందని చెప్పేసి ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేసింది. అలాగే మనకు త్వరలోనే నిరుద్యోగ భృతి కూడా దీనికి సంబంధించి డబ్బులు కూడా రిలీజ్ చేస్తున్నారు. అది ఎప్పుడనేది కూడా నేను నెక్స్ట్ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియచేస్తాను. పెన్షన్ వచ్చే వాళ్లకు మాకు గత ప్రభుత్వంలో పెన్షన్ వచ్చేది, అలాగే ఈ పద్దెనిమిది వేలు కూడా వచ్చేయి, ఇప్పుడు వస్తుందా రాదా అని చెప్పేసి చాలామంది అడుగుతుంది అడుగుతున్నారనమాట. వస్తాయండి, పెన్షన్ వచ్చే వాళ్ళకు కూడా ఈ పదిహేను వందల రూపాయలు అనేది వస్తుంది.
పెన్షన్దారులకు వస్తుంది, అలానే డ్వాక్రా మహిళలకు వస్తుంది. కానీ అంగన్వాడీ కార్యకర్తలు అంటే ఆ టీచర్స్ ఉంటారు కదా, వాళ్ళకి జీతం అనేది పదివేలకు పైన ప్రభుత్వం నుంచి ఎవరైతే డబ్బులు పొందుతున్నారో అలాంటి వాళ్ళకైతే రాదు. అలాగే ఆశా వర్కర్లకు కూడా రావు. డ్వాక్రా మహిళలకైతే తప్పకుండా వస్తుంది, ఎందుకంటే అదేమి ఉద్యోగం కాదు కాబట్టి వాళ్ళకైతే ఖచ్చితంగా వస్తుంది. అలాగే దీంట్లో కూడా మనకు సిక్స్త్ స్టెప్ వెరిఫికేషన్ అనేది ఉంటుందన్నమాట. అంటే ఆరు దశల ధృవీకరణ జరుగుతుంది. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పథకాలు తీసుకోవాలంటే ఖచ్చితంగా ఈ ఆరు దశల ధృవీకరణ అనేది ఎలిజిబుల్ అయ్యి ఉండాలి. ఒక్క ఫ్రీ బస్ అనేది తప్పితే ఫ్రీ బస్సులో అయితే కులము, మతము, డబ్బు, ఆస్తులు, ఉద్యోగస్తుల, ఉద్యోగం లేని వాళ్ళ, పేదవాళ్ళ ఏమీ లేదు. ఫ్రీ బస్కి మహిళలు అయితే చాలా ప్రతి ఒక్కరికి కూడా బస్ అనేది ఫ్రీగా ఉచితంగా మన రాష్ట్రం అంతా కూడా ఎక్కడి నుంచి ఎక్కడికైనా వెళ్ళొచ్చు. సో ఇంకా మిగతా పథకాల సంగతి ఏంటంటే సిక్స్త్ స్టెప్ వెరిఫికేషన్ అనేది ఖచ్చితంగా ఉండాలి. ముఖ్యంగా వచ్చేసి మనకు నాలుగు చక్రాల వాహనం ఉన్న వాళ్ళైతే అర్హులైతే కాదు. అలానే గవర్నమెంట్ ఉద్యోగం చేసే వాళ్ళు కూడా అర్హులు కాదు. అలానే పది ఎకరాల కన్నా ఎక్కువగా పొలం ఉంటారు కదా, వాళ్ళు కూడా అర్హులు కాదు. అలానే ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వాళ్ళు కూడా, గవర్నమెంట్ నుంచి పెన్షన్ తీసుకునే వాళ్ళు కూడా అర్హులైతే కారు. అంతా మిగతా వాళ్ళంతా కూడా అర్హులే. ఇక మీ మిగతా వాళ్ళంతా కూడా అర్హులు. ఈ డబ్బులు మనకి ఎప్పటి నుంచి ఇస్తారని తెలుసుకుందాము. ఈ డబ్బులు మీకు రావాలంటే caste certificate, income certificate, Aadhaar card, ration card, passport size photos మాత్రం ఖచ్చితంగా ఉండాలి. ఏదైనా సరే వర్కింగ్ మొబైల్ మీకు లేకపోయినా సరే మీ పిల్లలకి లేదా మీ ఇంట్లో ఎవరికైనా సరే మొబైల్ కావాలి. ఎందుకంటే మనం అప్లై చేసినప్పుడు ఓటీపీ అనేది వస్తుంది. ఆ ఓటీపీ ద్వారా మనమైతే అప్లై చేసుకోవచ్చు. మరి ఎప్పటి నుంచి దీనికి అప్లై అనేది చేసుకోవాలని అంటే ఎప్పటి నుంచి డబ్బులు రిలీజ్ అవుతాయని చూసుకున్నట్లయితే ఈ నెల లాస్ట్లో అంటే ముప్పైవ తారీఖున మనకు అప్లై చేసుకోవచ్చు. ఇంకా కొంచెం ముందే మనకు అప్లై చేసుకోవటానికి అవకాశం ఇస్తారు. అయితే మనకు ఈ మంత్ అంతా, నెక్స్ట్ మంత్ అంతా, సెప్టెంబర్ అంతా అప్లై చేసుకుంటే మనకు అక్టోబర్ నుంచి కూడా ఈ డబ్బులు అనేది ప్రతి ఒక్కరి ఖాతాల్లోకి అయితే పడతాయి. ఇది adabidanidhi పథకానికి సంబంధించిన తాజా సమాచారము. ప్రభుత్వం నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్లో తెలియజేస్తారనమాట. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందు ఉంటాను.